హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇదైతే కనుక నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నేనైతే ఒక పని మీద అయితే బయటికి వెళ్తున్నాను అనమాట. నిన్నటి నుంచి వెళ్ళడం అయితే మొదలుపెట్టాను. మేబీ ఆ పని అంతా సక్సెస్ అయ్యి మంచిగా వచ్చేలాగైతే నేను కోరుకుంటున్నాను అనమాట. ఆ విషయం ఏంటనేది మీకు రేపటి వ్లాగ్లో అయితే చెప్తానండి. ఇంకా మార్నింగ్ నుంచి అయితే వీడియో తీసాను కానివ్వండి, ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోయి ఏంటంటే డిలీట్ అయిపోయినాయి. అందువల్ల ఏంటంటే ఇంకా మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి రావడానికి నాకు 3 అయిపోయింది టైము. ఇంకా వచ్చిన తర్వాత అయితే మళ్ళీ వంట అయితే మొదలు పెట్టుకున్నానండి. ఎందుకంటే బాబుకి కొంచెం కోల్డ్గా ఉంది, ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ముందుగా పని చేసేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా 3:30 వచ్చిన తర్వాత కొంచెం అన్నం అయితే తినేసి బాబుకి టానిక్స్ అవి వేసేసిన తర్వాత ఇంక ఇల్లు గుమ్మాలు తుడిచేసుకొని ఇంకా పని అయితే మొదలు పెట్టుకున్నానండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు, ఇంకా ఉల్లిపాయలు టమాటాలు ఉంటే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పులుసు అయితే పెట్టుకుంటున్నాను, వెల్లుల్లిపాయ అయితే వేసి. ఇంకా సైడ్లో అన్నానికైతే బియ్యం కూడా నానబెట్టుకున్నానండి. ఇంకా ఫస్ట్ ఏంటంటే బాబు కూర్చోపెడుతున్నా సరే కూర్చోవట్లేదు, ఎందుకంటే కోల్డ్గా ఉంటే మనమే తట్టుకోలేం కదా, వాడు కూడా అసలు తట్టుకోలేకపోతున్నాడు అనమాట. ఒక మనిషి ఎత్తుకునేలాగైతే ఉండాల్సి వస్తుంది. నిన్న కూడా పాపం వాడిని వదిలేసి వెళ్తుంటే చాలా బాధ వేసిందండి. మా పెద్ద చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వెళ్ళాము. అక్కడికి వాళ్ళు మొక్కజొన్నలు తోట ఉందన్నమాట వాళ్ళకి. ఇంకా ఆ పని ఉంటుందేమో అని అనుకున్నాం కానీ వాళ్ళు కొంచెం ఖాళీగానే ఉన్నారు. ఇంకా ఆవులు కాసుకునే టైంకి, అదే ఆవులు కట్టి ఇచ్చే టైంకి అయితే వచ్చేసి మా మరిది గారికి అయితే ఇచ్చేసారంట. పాపం నేను వచ్చేసరికి బిక్కమొహం వేసుకొని ఎంత ఏడుపంటే చాలా దారుణంగా అయితే ఏడ్చేశాడనమాట. ఎప్పుడు వదిలైతే వెళ్ళలేదు కదా, ఇంక ఇప్పుడు కూడా వెళ్ళకూడదని అనుకున్నాను. కానీ ఏంటంటే ఇల్లు అయ్యే టైంకి మళ్ళీ మా హస్బెండ్ ఉండరండి, పనికి వెళ్ళిపోవడం మొదలు పెడతారు కదా, ఇంకా ఖాళీ ఉండదు. మళ్ళీ అప్పుడైనా బాబుని తీసుకుని వెళ్ళడానికి అక్కడ అలా కూడా ఉండదు. అందువల్ల ఇంకా ఉన్న 1 month 2 months గ్యాప్లో వెళ్దామని చెప్పి అయితే ఇంక ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను. ఇంకా మా పెద్ద చిన్నమ్మ వాళ్ళకి దగ్గరికి ఇప్పుడు అలవాటు లేడండి వాడు, చూడగానే ఏడుస్తాడు. అలాంటిది పాపం మేకలు అవి చూపించి అవి చూపించి ఇవి చూపించి ఒక గంట అయితే ఆపారంట. ఇంకా తర్వాత ఇంటికి తీసుకొచ్చి అయితే మా మరిది గారికి అయితే ఇచ్చేసారంట. ఫస్ట్ మేము మరిది గారికి ఇచ్చి వెళ్దాం అనుకున్నాం. ఆయన అయితే పొలం అదే చిన్న మొక్కలు ఉన్నాయి కదండి రోజెస్, అక్కడైతే మందు కొడుతున్నారనమాట. మందు కొట్టే ప్లేస్కి ఇప్పుడు వద్దు, అక్కడ ఇచ్చేసి వెళ్ళండి, నేను ఇక్కడికి వచ్చేసి రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇక్కడికి ఇచ్చేస్తే నేను చూసుకుంటానులే అన్నారనమాట. ఇంకా మా పెద్ద చిన్నమ్మ చూసినంతసేపు చూసి ఇంకా ఏడుస్తున్నాడని చెప్పి ఇంటికైతే తీసుకొచ్చేసిందంటండి. మా మరిది గారు అయితే చూసుకున్నారంట. నిన్న నేను అక్కడికి 11:30కి అయితే వెళ్ళాను. 3:30 పావుతక్కువ 4 అయితే అలా అయిపోయిందండి. వెళ్ళిన దానికి నేను 4 కొత్త విషయాలు అయితే తెలుసుకున్నాను అనమాట. ఇంతకీ ఏంటనేది మీకు నేను రేపటి వ్లాగ్లో కంపల్సరీగా చెప్పేస్తాను. నేనేంటంటే ఇంటి పని చక్కబెట్టుకుంటూ, బాబుని చూసుకుంటూ, వంట పని చూసుకుంటూ, అలానే మా అత్తయ్య వాళ్ళకి చిన్న చిన్న సాయం చేస్తూ, నాకున్న దాంట్లో నేను నాకున్న టైంలో వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ ఇంకా ఈ కొత్త పని కూడా ఒకటి చేద్దామని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఖాళీగా ఉన్నామనుకోండి, ఖాళీగా ఉన్న టైంలో ఇది ఒక 1 month 2 months కదా, కొంచెం ఓపిక తెచ్చుకొని బాబుని ఎవరికొకరికి అప్పచెప్పి వెళ్తే బాగుంటుంది కదా అని నేనైతే డెసిషన్ తీసుకున్నాను. మా హస్బెండ్ అయితే ఇల్లు అయిన తర్వాత వెళ్ది కానీ అప్పుడు బాబు కొంచెం కూడా ఎదుగుతాడు కదా అని అయితే అన్నారు. కానీ సరే ఎందుకు ఇప్పుడున్న టైం వేస్ట్ చేసుకోవడం, మధ్యలో ఇంట్లో ఎవరో ఒకరు ఉంటున్నారు కదా వాళ్ళకైతే ఇచ్చి వెళ్దామని చెప్పి అయితే నేను ఇలా నిర్ణయించుకున్నానండి. ఇంక ఇక్కడైతే కూరకి అన్నీ తాలింపు పెట్టేశాను. ఉల్లిపాయలు అన్నీ టమాటాలు అన్నీ వేగిన తర్వాత ఉప్పు కారం అన్నీ వేసేసి కొంచెం మసాలా ఉంటే అది కూడా వేసేసి బాగా కలిపేసి చింతపండు పులుపు వేసేసి తగిన నీళ్ళు అయితే వేసుకున్నానండి. కొంచెం నీళ్ళు ఎక్కువగానే పెట్టాలి, ఎందుకంటే మా ఇంట్లో జనాభా ఎక్కువ కాబట్టి. అలా అని కూర టేస్ట్ లేకుండా అయితే ఉండదండి, కూరలు మాత్రం చాలా బాగుంటాయి. ఎందుకంటే ఉల్లిపాయ పులుసు నీళ్ళ ఉంటేనే అందంగా టేస్ట్గా ఉంటుంది, కొంచెం తినగలం అనమాట. ఇప్పుడు చిక్కగా వండుకున్నాం అనుకోండి, ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే పర్వాలేదు, మా ఇంట్లో ఆరుగురు ఏడుగురు ఉంటాం. అది కాకుండా మధ్యలో ఎవరో ఒకరు వస్తూ వెళ్తూ ఉంటారు. వాళ్ళని వచ్చిన వాళ్ళని భోజనం చేయకుండా వెళ్ళమని అయితే మా అత్తయ్య చెప్పరనమాట. అత్తయ్య కాదు నేను కూడా అంతే. ఇక్కడ పల్లెటూరు పద్ధతులు అలానే ఉంటాయండి. ఇంటికి ఎవరైనా వస్తే కంపల్సరీ భోజనం చేసే వెళ్తారనమాట. గమ్మున లేకుండా ఎప్పటికప్పుడు అన్నం కానీ కూర కానీ మా ఇంట్లో ఎప్పుడూ రెడీగా ఉంటాయన్నమాట. అప్పటికప్పుడు వండుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే 2-3 కూరలు వండుతున్నాం కాబట్టి ఎప్పుడూ రెడీగానే ఉంటాయి. ఎందుకంటే పల్లెటూరు కాబట్టి ఇక్కడ పద్ధతులు అలా ఉంటాయండి. గమ్మున మనం కూడా ఎవరింటికైనా వెళ్ళినా కూడా తినకుండా అయితే రానివ్వరండి, కంపల్సరీ ఏదైనా పెట్టి అయితే పంపిస్తారనమాట. ఆ టైంకి దోశల పిండి ఉన్నా కూడా దోశలు అయితే వేసి పెట్టేసే పంపిస్తారు. ఇక్కడ పద్ధతులు అయితే అలాంటివి అనమాట. ఇంకా ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ నా వీడియోస్ని లైక్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you అండి. అలానే నా వీడియో చూస్తూ మీ టైం కేటాయిస్తున్న అందరికీ కూడా చాలా చాలా thank you. ఇంక ఇలానే ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నచ్చితే కనుక వీడియోస్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. ఇంకా ప్రతి హౌస్ వైఫ్ కూడా ఇంట్లో ఎంత పని చేసినా ఏం చేసావులే అన్నట్టుగా కొంచెం మంది తీసి పడేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి నా సమాధానం ఏంటంటే, ఇంట్లో ఉన్న ప్రతి ఆడవాళ్ళు కూడా కష్టపడకుండా లేరండి. ఇంటి పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇల్లు చక్క పెట్టుకుంటూ చాలానే కష్టపడుతున్నారు. ఇంకా వాళ్ళు కూడా ఒక రూపాయి సంపాదిస్తేనే విలువగా ఉంటారంటే అది మీలోనే తేడా అనమాట. కానీ కొంచెం విలువ అయితే ఇవ్వాలి. ఇంకా నేను అనేది ఏంటంటే ఆడవాళ్ళు కూడా కష్టపడాలండి. పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా ఒక రూపాయి మన చేతిలో ఉండాలి. మనల్ని విలువగా చూడాలంటే మనం కూడా కష్టపడాలన్నమాట. ఇంక ఇక్కడైతే వంట అయితే అయిపోయిందండి కూర. ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టాను, గుండుకి ఎసరైతే మరిగిపోయింది, రైస్ అయితే వేసేసాను అనమాట. ఇంకా చీకటి అయిపోయింది, 7 అయితే ఇక్కడ మొత్తం చీకటి అయిపోయింది అనమాట. ఇంకా పల్లెటూరులో ఇలానే కదండి ఉంటుంది. ఇంకా నేనైతే ఈలోపు ఇల్లు గుమ్మాలు శుభ్రంగా మళ్ళించేసుకున్నాను. ఇల్లు ఇలా నీట్గా ఉంటేనే నెక్స్ట్ పని చేయడానికి నాకైతే ఇంట్రెస్ట్ కలుగుతుందండి. ఎంత నీట్గా ఉంది చూసారా, ప్రశాంతంగా ఉంటుంది. Please subscribe my channel. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్.